జై శ్రీకృష్ణ. ఈరోజు నాకు చాలా చిన్నప్పటి నుండి ఇష్టమైనటువంటి ఒక తమిళ పాసురం. అమ్మో! తమిళమా కదా, తమిళం కదా, వద్దులేండి మనకి సబ్జెక్ట్ అనుకొని వెనక్కి వెళ్ళిపోవద్దు. ఎందుకంటే చాలా బాగుంటుంది ఇది. నాకు మాటలు వచ్చి రాకుండా ఉండేటటువంటి సమయంలో మొట్టమొదట అత్త అలా అనిపిస్తుంటారు చూసారా? అలాగా ఆ సమయంలో మా చిన్నమ్మ, అంటే మా అమ్మగారి చెల్లి, మా చిన్నమ్మ గారు లావణ్య గారు, ఆవిడ నేర్పించారు నాకు మొట్టమొదటి శబ్దం. అంటే ఆ అత్త అది ఆటోమేటిక్గా వస్తుంది కదా, కాకుండా కొత్త పదాన్ని ఆవిడ రంగా రంగా అని నేర్పించారట. <laughs> మరి మనకు గుర్తుండదు కదా, అందరూ చెప్తుంటే వినడమే కదా. సో అలాగా రంగా రంగా అనే శబ్దం నాకు ఆ మొదటి నేర్చుకున్నటువంటి మొదటి శబ్దం. అలాగే తర్వాత ఏదో ఒక శ్లోకాలు, చిన్న చిన్న శ్లోకాలు కొన్ని కొన్ని పదాలతోటి నేర్పిస్తుంటారు కదా. అలాగా నేర్పించినటువంటి పాసురం అంటే సంస్కృతంలో అయితే శ్లోకము అంటాం, తెలుగులో అయితే పద్యము అంటాం, తమిళ భాషలో అయితే పాసురము అని అంటామన్నమాట. సో ఆ పాసురం ఒకటి నేర్పించారనమాట. ఎవరు? మా అమ్మగారు, మా నాయనమ్మ గారు. ఏంటి ఆ పాసురం అంటే, పెరియ ఆళ్వారు అని, ఆళ్వార్లు పన్నెండు మంది కదా, అందరిలోకి కూడా పెద్ద ఆళ్వారు అని పేరు పెరియ ఆళ్వారు విష్ణు చిత్తుల వారు మనకి చెప్పినటువంటి తిరుపల్లాండ్ అనే ప్రబంధంలోని మొదటి పాసురం అన్నమాట అది. ఆ మొదటి పాసురాన్ని నాకు నేర్పించారనమాట. ఆ! అయితే అది చాలా చిన్నప్పటి సంగతి. అప్పుడు ఏదో నోటికొచ్చేసింది. ఇక తర్వాత మన చదువులు మనము అట్లాగంతా అయిపోయింది. దాని తర్వాత ఆహ్, ఎప్పుడైతే ఆశ్రమంలో నేర్చుకోవటం ప్రారంభించామో, ఒక్కొక్క ఆహ్, శాస్త్రాలు, బ్రహ్మసూత్రాలని, ఆహ్, మన మిగతా అన్ని ఒక్కొక్కటి శ్రీమద్ రామాయణం అని, అలాగే ఉపనిషత్తులు, శంకర భాష్యము, రామానుజ భాష్యము, తర్క సంగ్రహము, ఇలాగ ఒక్కటొక్కటి అనేక మంది ఆచార్యులు మనకి ప్రధానంగా నాకు చాలా ఇష్టమైనటువంటి ఆచార్యులు మరింగంటి శ్రీరంగాచార్య స్వామి, అలాగే రాజమండ్రి కోనప్పాచార్య స్వామి, అలాగే మన కాకినాడ శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారు, వీరందరిది కూడా ఒక చోట ఆకి సమీకరించి చేయించినటువంటి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు అనమాట. వీళ్ళందరినీ కలిపి స్పాన్సర్ చేసి ఇలాగా డబ్బులన్నీ కూడా పెట్టి నేర్పించండి, నేర్చుకోండి అని వారిని పోషించి మమ్మల్ని పోషించి ఇదంతా కూడా కాకతీయ సిమెంట్స్ అధినేత ఇప్పుడు లేరు, స్వర్గస్థులయ్యారు, శ్రీమాన్ వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు గారు అనమాట. సరే, ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే అవసరం, అందుకనే చెప్తున్నాను, ఏదో చెప్పడం లేదు. సో అప్పుడు ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత అర్థం నేర్చుకున్నప్పుడు దీని అర్థం ఆశ్రమానికి వెళ్ళిపోయా పూర్తిగా నేర్చుకోవడం కోసం. సో, the ఈ అర్థం ఏదైతే ఉందో నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఆ తర్వాత ఆహ్, మా నాన్నగారు ఆశ్రమానికి పంపించేటప్పుడు ఒక కండిషన్ పెట్టారనమాట. ఇదంతా పర్సనల్ విషయంలాగా అనిపిస్తుంది. కానీ కనెక్షన్ ఉంది. నా ఆహ్, పంపించేటప్పుడు ఒక ఒకటే కండిషన్ పెట్టారనమాట మా నాన్నగారు. ఏంటంటే "నువ్వు నేర్చుకో. నీకు బాగా ఇష్టం అంటున్నావు కాబట్టి నేర్చుకో. కానీ నేను వేదికలెక్కేస్తాను, ప్రవచనాలు చెప్పేస్తాను, లేకపోతే అలా చేసేస్తాను అంటూ డా వేదికల మీదకి ఎక్కటాలు, ప్రోగ్రామ్‌లు దే తిరగడాలు, ఆ స్టేట్, ఈ స్టేట్, ఈ ఊరు, ఆ ఊరు అలాగా <chuckles> not allowed అని చెప్పారనమాట. పర్వాలేదు నాకేం అక్కర్లేదు. నాకు నేర్చుకోవడం ఇష్టం. నేను నేర్చుకుంటాను అని చెప్పా అనమాట. ఆ తర్వాత ఒకసారి ఆశ్రమం నుంచి ఒకరోజు ఇంటికెళ్ళినప్పుడు అందరం బయట పడుకుంటాం గదా! ఎంత బావుంటుందండి. ఎండాకాలం ఆరు బయట ఆహ్, అంటే మాది డాబా కాబట్టి బయట హ్మ్, అందరం గూడా పరుపులేసుకొని బయట పడుకున్నామనమాట. అమ్మ, నాన్న, నేను అందరం. సో, అప్పుడు ఇలాగా ఆకాశంలోకి ఇట్లా పడుకొని ఇట్లా అన్నీ చూసుకుంటూ ఏదో కబుర్లాడుకుంటూ ఉంటాం గదా! సో, అలా ఆ మబ్బులు అది చూసేసి నేను నాకు ఆ భావం కలిగింది. నాన్నగారు ఇలా ఉంటే ఎంత బావుంటుంది, ఇలాగుంటుంది, ఈ మబ్బుల్లా ఉన్నాయి గదా! దీన్ని చూసి విష్ణు చిత్తుల వారు అంటే పెరియాళ్వార్లు ఏం చెప్పారో తెలుసా? అంటూ ఈ పాసురం యొక్క అర్థాన్ని మైమర్చిపోయి చెప్పేశా. ఇలా ఉంటుంది, అలా ఉంటుందనేసి. మా నాన్నగారికి ఎంత నచ్చేసిందంటే చెప్పలేననమాట. అబ్బా! ఇది తెలుసు ఈ పాసురం. కానీ దీని అర్థం ఇంత వైభవంగా ఉంటుందని తెలీదు నాకు. ఒళ్ళు గగుర్పొడుస్తుంది. ఏమి బాగా చెప్పావే! మీ అమ్మకసలు ఇలా చెప్పడమే చేత కాదు. ఆ! ఇ ఇక నుంచి నువ్వు చెప్తూనే ఉండాలి. నేను వింటూనే ఉండాలి అన్నారనమాట మా నాన్నగారు. ఆ! ఆ తర్వాత ఇంకా అదే పూటనమాట. లేదు లేదు. నువ్వు ఇంత బాగా చెప్తున్నావు. ఇదింత బావుంటుంది గదా! కాబట్టి నువ్వు అందరికీ చెప్పాలి అని ఆయన తీసుకున్నటువంటి ప్రామిస్‌ని ఆయనే ఆహ్, వయోలేట్ చేశారనమాట. ఉల్లంఘించి నో ఇప్పటి నుంచి నువ్వు చెప్పాలి అని నాకు పర్మిషన్ ఇప్పించిన పాసుర అర్థం ఇదనమాట. ఈవేళ అది మీతో పంచుకుంటున్నాను. అసలు ఈ పాసురం అర్థం తెలియకపోతే కూడా చాలా బావుంటుందండి. నేను అది కూడా ఫస్ట్ మీకు ప్లే చేసి చూపిస్తాను. ఇది అసలు ఎందుకు చెప్పాలనిపించిందంటే ఇప్పుడు ఇంత సడెన్‌గా తిరుమల ఆహ్, శ్రీవారి దగ్గర పొద్దస్తమానం ఎన్నోసార్లు ఏ సేవకెళ్ళినా కూడా ప్రత్యేకించి పొద్దున పూట వెళ్ళేటటువంటి సుప్రభాత సేవలు అవి వెళ్ళిన వాళ్ళందరూ వింటారు.
అయితే ఇది స్వామివారి యొక్క ఆ గరుడోత్సవము, తిరువీధి పురపాటు సేవ, ఆ ఆ ఆ చ- జీయర్ స్వాములందరూ కూడా ఆ పర్యవేక్షణలో, పండితులందరి పర్యవేక్షణలో ఇది చక్కటి స్వామి యొక్క తిరువీధి పురపాట్టు అంటారు. ఏంటది? తిరువీధి అంటే ఆ మాడవీధుల్లో అన్నమాట. తిరువీధి, భగవంతుడు తిరిగేటటువంటి వీధిని తిరువీధి అంటారు. మనం పిచ్చపాటి నడుస్తుంటే ఊసిపోక నడుస్తున్నారు అంటారు కదా. అలా భగవానుడి యొక్క ఎక్కడెక్కడైతే నడుస్తుంటే అది శ్రీరంగం కావచ్చు, కంచి కావచ్చు, మన ఊళ్ళో ఆలయం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ఆయన నడిస్తే చాలు దానికి పేరు తిరువీధి, అంటే లక్ష్మీయుక్తమైనటువంటి వీధి అని అర్థం అన్నమాట. సో ఆ వీధులలో స్వామివారు చక్కగా వేంచేస్తుంటే అందరూ కూడా సేవించుకుంటూ ముందు కళాబులు చల్లేసి, ముగ్గులేసేసి, హారతి పళ్ళాలు తెచ్చేసి అలా చేస్తాం కదా. అలాంటి ఈ వీడియో చూడండి. ఈ పాసురం చక్కగా మై మరచిపోయి స్వామివారిని సేవించి వినండి. అసలు ఆ ఆనందం కదండి. చక్కెర ఎలా ఉంటుందంటే తీయగా ఉంటుందని చెప్పగలం, తీపి ఎలా ఉంటుందంటే ఏం చెప్తామండి, తింటే కానీ తెలుస్తుంది, చెప్తే కుదరదు కదా. అలాంటిదే ఈ పాసురం కూడా. ముందు ఈ పాసురాన్ని దర్శించండి, సేవించండి, ఎంజాయ్ చేయండి. అయిపోగానే మళ్ళా అర్థం నేను చెప్తాను, సరేనా? జై శ్రీకృష్ణ.
பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம். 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 மல்லாண்ட தின்தோள் மணிவண்ணா, மல்லாண்ட தின்தோள் மணிவண்ணா, மல்லாண்ட தின்தோள் மணிவண்ணா உன் செவ்வடி செவ்வி திருக்காப்பு. மல்லாண்ட தின்தோள் மணிவண்ணா உன் செவ்வடி செவ்வி திருக்காப்பு. மல்லாண்ட தின்தோள் மணிவண்ணா உன் செவ்வடி செவ்வி திருக்காப்பு. அடியோமோடும் நின்னோடும் பிரிவின்றி ஆயிரம் பல்லாண்டு. அடியோமோடும் நின்னோடும் பிரிவின்றி ஆயிரம் பல்லாண்டு.
కడుపు నిండా, కళ్ళ నిండా చూసేశారు కదా, చాలా బాగుంటుంది. సరే, అది దర్శనం. ఇప్పుడు ఇది దాని యొక్క అర్థం అన్నమాట. విష్ణు చిత్తుల వారు ఒక సందర్భంలో, అంటే ఆండాళ్ తల్లి యొక్క తండ్రి గారు విష్ణు చిత్తుల వారు, ఎక్కడ శ్రీవిల్లిపుత్తూరులో తమిళనాడులో, ఆయన ఆ పెద్దగా జ్ఞా ఈ వేద వైదిక జ్ఞానం లేకపోయినా కూడా, అంటే వ్యాకరణాలు, శాస్త్రాలు, గ్రంథాలు అలా లేకుండా మల్ మన టైప్ అన్నమాట. ఏదో కొంత పుష్పాలు, తులసి దళాలు అవన్నీ పెంచటం, చెయ్యటం, వాటిని సేకరించటం, తిరిగి మాలలు కట్టడం, స్వామివారికి సమర్పించటం, ఇందులోనే ఉన్నారనమాట. అలాంటి ఆయనను, అదొక పెద్ద స్టోరీ, ఆయనకు అనంతమైనటువంటి విద్య వచ్చేలాగా పరమాత్మ అనుగ్రహించి రాజ ఆస్థానంలో పరబ్రహ్మ తత్వాన్ని నిరూపించేటటువంటి ఒక స్థితిని కలిగింపచేశారనమాట ఈయనకి. ఈయన ఆనందంగా, అసలు తెలియదు ఆయనకి, అలాగా వచ్చేసారు. టక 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 అన్ని వేదాలు, ఉపనిషత్తులు అన్నీ కోట్ చేసేసారు, బ్రహ్మతత్వాన్ని స్థాపించారు, ఆయన గెలిచారు. అంత పెద్ద రాజుగారు సన్ ఆనందంతో ఓ పెద్ద ఏనుగు పల్లకి ఎక్కిచ్చేసి పెద్ద సింహాసనం మీద అంబరి కట్టేసి, ఇప్పుడు కూడా శ్రీవిల్లిపుత్తూరుకి ఆ వటపత్ర సాయి ఆలయానికి వెళ్తే అవంతా కూడా ఆ వాల్ పెయింటింగ్స్లో ఉంటాయి. సో తప్పకుండా సేవించండి. ఏనుగు మీద నే ఆ చిత్రం కూడా నేను కూడా యాడ్ చేస్తాను. సో ఆ దాన్ని పెట్టేసి ఆయన బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా ఆయన యొక్క ఉత్సవం జ నడుస్తూ ఉంటే, అది జరుగుతూ ఉంటుంటే, పైనుంచి స్వామి శ్రీమన్నారాయణుడు వచ్చేసాడట, నేను చూడాలి నా వాడి యొక్క సన్మానము అని కదండి. భగవానుడు తన కోసం వచ్చాడు. విష్ణు చిత్తు అం చిత్తుడు అంటే పేరేంటంటే విష్ణువుని చిత్తమునందు కలిగినవాడు. అది చాలా చిన్న అర్థం, మనందరికి కూడా ఉంటాడు విష్ణువు చిత్తంలో కదా, లోపల ఉంటాడు. కానీ విష్ణువు యొక్క చిత్తములో తాను ఉండేవాడు భగవానుడు వెంటబడుతుంటాడట ఈయనకి. అలాగా అగో నా పెరియాళ్ళ వారికి, నా విష్ణు చిత్తుల వారికి సన్మానం జరుగుతుంది, నేనొచ్చి చూస్తా, నేనొచ్చి చూస్తా అని పరుగులు పరుగులతోటి భగవానుడు వచ్చాడట ఈయన సన్మానాన్ని చూడడానికి. అప్పుడు చూసారనమాట, అయ్యయ్యో మన మనలాంటి వాళ్ళు అనుకోండి, చూడండి నాకు సన్మానం అవుతుంటే మినిస్టర్ వచ్చాడు, నాకు సన్మానం అవుతుంటే సీఎం వచ్చాడు, నాకు సన్మానం అవుతుంటే ప్రైమ్ మినిస్టర్ వచ్చాడు, చూడండి నేను ఎంత గొప్ప అని. వీళ్ళకే ఇలా గొప్ప ఉంటారు, ఇక భగవంతుడు వస్తే అసలు మనం ఆగుతామా? మనము మన అల్పబుద్ధులును. కానీ అదే తేడా కదా మనకి భక్తులకి. విష్ణు చిత్తుల వారు ఏమన్నారు? అయ్యయ్యో నువ్వు వచ్చేసావేంటి, పో వెళ్ళిపో వెళ్ళిపో. పల్లాండ్ పల్లాండ్, పల్లాండు అంటే మంగళము అని అర్థం. పల్లాండ్ పల్లాండ్, స్వామి మా కళ్ళు మంచివి కాదు స్వామి, ఎందుకయ్యా నువ్వు వచ్చావు, వెళ్ళిపో స్వామి. ఆయనకి తబ్బి ఉబ్బైపోతున్నాడు. ఆయన్ని చూసిన స్వామి యొక్క దర్శనమేమో ఆనందం. కానీ స్వామికి పాడు పన కళ్ళు పడకూడదు. నన్ను నన్ను చూడటానికి ఆయన రావడం ఏమిటి పాడు, నేనంతటి వాణ్ణి, అల్పుణ్ణి, అది అందరికి లోకంలో ఉండే వాళ్ళందరి కళ్ళు మంచివి కావు. స్వామి నువ్వు చల్లగా ఉండు స్వామి అని అంటూ పల్లాయిరత్తాండు పల కోటి నూరు ఆయిరం, కోటి సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు, అసలు లెక్క తప్పుతుంది. వంద తర్వాత వెయ్యి, వెయ్యి తర్వాత పదివేలు, పదివేల తర్వాత లక్ష, లక్ష తర్వాత కోటి, లెక్క తప్పింది పెరియాళ్వార్లకి. ఎందుకంటే తబ్బి ఉబ్బైపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పల కోటి నూరు ఆయిరం మల్లాండ తిండోళ్ మణివಣ್ణ. అయ్యయ్యో ఏమి భుజ సౌందర్యం అయ్యా నీది, ఎంత సౌందర్యం పెట్టుకొని ఆ భుజాలు కనిపించేస్తున్నాయి. భుజాలకి మంగళం, అయ్యో అమ్మవారిని అమ్మవారికి మంగళం, అయ్యో గరుత్మంతుడు ఆయనకి మంగళం, అయ్యో చక్రం ఉంది ఆయనకి మంగళం. ఇలాగా ఎంత మంగళం అంటే కోటి మంగళాలు స్వామి భద్రంగుండు, నూరు మంగళాలు స్వామి భద్రంగుండు, వెయ్యి మంగళాలు స్వామి భద్రంగుండు. ఏంటంటే అంటే అవ్యాజ్యమైనటువంటి ప్రేమ, ఉక్కిరి బిక్కిరయ్యే ప్రేమ అన్నమాట. భగవంతుడి పట్ల అది ఉండాలి మనకి కదా, అది నిజమైన ప్రేమ. స్వామి పోయినసారి కొబ్బరికాయ కొట్టా ఇంకా ఏ పని కాలేదు, ఛీ, మనం సరే మన భక్తి సరే కదా. అలా ఉండద్దు, ఇలా ఉండాలి. అందుకే వారు పెరియ ఆళ్వార్లయ్యారు. భగవానుడికి మంగళాశాసనం చేసి నన్ను చూడటానికి నువ్వు రావడం ఏంటయ్యా, పో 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 పో, నీకు మంగళంగా గాక, నువ్వు భద్రముగా ఉండుగాక అని ప్రేమ చేత ఒక పెద్ద యుద్ధాలు చేసొచ్చినటువంటి ఆర్మీ ఆఫీసర్ ఇంటికి వచ్చాడనుకోండి, తల్లి ముసలి తల్లి పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి వాడి చేతిలో బ్యాగ్ తీసుకుంటుంది. వాడు పెద్ద పెద్ద గన్నులే ఒక్క చేతితోటే నాలుగైదు ఎత్తేసేవాడు, శత్రువుల్ని ఊచకోత కోసేటటువంటి వాడు. కానీ తల్లి ప్రేమ ఏంటి, చిన్న బ్యాగ్ నాకు ఇవ్వు నాన్న, నాకు ఇవ్వు నాన్న అంటుంది. తనే చేయాలని ఆరాట పడుతుంది కదా. అలాగన్నమాట ఈయన భగవంతుడి పట్ల అలాగా అనుకుంటున్నాడు అనమాట కదా. అటువంటి పరమాత్మను మంగళం పాడుదాం అంటే భగవానుడికి మంగళాన్ని ఆశించటం, మంగళాశాసన పాసురము అని అంటారు దీన్ని. కనుక మనం కూడా మన పిల్లల్ని, మనకంటే చిన్నవాళ్ళని, అలాగే భగవంతుడిని మళ్ళీ తిరిగి, లేదా మన పెద్దవాళ్ళు పరంపదిస్తే స్వర్గస్థులైతే వాళ్ళ ఫోటోకైనా సరే, ఇలా ఎప్పుడైనా సరే ఇది మంగళాశాసన పాసురము, దీన్ని మనం హారతి సమర్పించవచ్చు. సమర్పించడానికి ఇది మంచి బ్లెస్సింగ్ అన్నమాట. కాబట్టి ఈ పాసురాన్ని తప్పకుండా నేర్చుకుందాం, పాడదాం. దీని ఆ టెక్స్ట్ కూడా, తెలుగులో టెక్స్ట్ కూడా నేను మొదటి పాసురం టెక్స్ట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా సేవిద్దాం. జై శ్రీకృష్ణ.